Hello friends, welcome to my channel Shyampavani two zero two four. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము ఈవినింగ్ టైము ట్యాంక్ బండ్ చూద్దామని చెప్పేసి వెళ్ళాము. కానీ అక్కడ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయని మాకు తెలీదు. బట్ వెళ్ళాక అయితే ఆ సెలబ్రేషన్స్ అనేవి చూసుకొని మేము వచ్చాము. ఏంటంటే సెలబ్రేషన్స్ తెలంగాణతల్లి విగ్రహ ఆవిష్కరణ అనేది జరుగుతుంది. రోడ్ సైడ్ అయితే మనకి ఇలా షాప్స్ వేసి ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ఐటమ్స్ అనేవి పెట్టారు. పబ్లిక్ అయితే చాలా అంటే చాలా మంది వచ్చారు. డెకరేషన్స్ అయితే చాలా బాగా చేశారండి. జానపద పాటలతోటి, డ్యాన్స్లతోటి అక్కడికి వచ్చిన వాళ్ళనైతే చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు. ఈవినింగ్ టైం అవ్వటం వల్ల చాలా అంటే చాలా బాగుంది ట్యాంక్ బండ్. నార్మల్ టైంలోనే ట్యాంక్ బండ్ చాలా బాగుంటుంది, ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. పబ్లిక్ అయితే చాలామంది వచ్చారు సండే అవ్వటం వల్ల.
చాలామంది అయితే చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చేసారండి అక్కడికి. చాలా పబ్లిక్ ఉంది. ఇంకా సెక్యూరిటీ అయితే బందోబస్తుగా ఉంది. ఎందుకంటే సీఎం గారు వస్తున్నారు కాబట్టి ఎక్కడికక్కడికి సెక్యూరిటీ అనేది అరేంజ్ చేశారు. అక్కడనే మనకేంటంటే కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి సెలబ్రేషన్ చేస్తున్నారు అక్కడే. లైటింగ్స్ అయితే అబ్బా చెప్పని అవసరం లేదు. చాలా అంటే చాలా బాగా ఎక్కడికక్కడ లైటింగ్స్ తోటే మొత్తం కలర్ఫుల్గా ఉంది ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్ మొత్తం. ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది, ఫుల్ ట్రాఫిక్. ప్రసాద్ ఐమాక్స్ దగ్గరేమో పెద్ద స్టేజ్ వేశారు. అక్కడికి పెద్ద పెద్ద సింగర్స్ని పిలిచి అక్కడ కార్యక్రమం అనేది అక్కడ సెలబ్రేషన్ చేస్తున్నారు.
నైట్ టైంలో చాలా బాగుంటుంది వ్యూ. ఇంకా లైటింగ్స్ తోటి ఇంకా బాగా కనిపిస్తుంది. చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం అనేది లైటింగ్స్తో ఎంత బాగుందో చూడటానికి.
నెక్స్ట్ మనకి ట్యాంక్ బండ్ పైన కూడా స్టేజెస్ వేసి ఎక్కడికక్కడిగా మనకి పబ్లిక్కి ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పేసి ఎక్కడుండి చూసేవాళ్ళు అక్కడుండి చూసే విధంగా స్టేజెస్ అనేది ఏర్పాటు చేశారండి. పోలీసులు అయితే ఎక్కడ అంటే ఎక్కడ చూసినా పోలీసులే, అంటే ఎవరికి ఏ ప్రాబ్లం కలగకుండా ఉండాలని చెప్పేసి అయితే సెక్యూరిటీ చాలా బాగా అరేంజ్ చేశారు. ట్యాంక్ బండ్ మీద ఎక్కడికక్కడ స్టేజ్లు వేసేసి జానపద పాటలు అనేవి పాడుతూ వచ్చిన వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. మొత్తం ఫోర్ స్టేజెస్ ఏమో వేశారనుకుంటా. ప్రతి స్టేజ్ దగ్గర పబ్లిక్ అనేది చాలామంది ఉన్నారు. ఒకే స్టేజ్ అయితే మాత్రం చాలా కష్టమైపోవు. బట్ ఏంటంటే ఫోర్ స్టేజెస్ ఏమో వేశారు. ఆ ఫోర్ స్టేజెస్ దగ్గర పబ్లిక్ అయితే చాలామంది ఉన్నారు. పబ్లిక్ అంటేనే ట్రాఫిక్, ట్రాఫిక్ కూడా చూడండి ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇంకా అక్కడ పాటలు పాడేవాళ్ళు, డ్యాన్స్ చేసేవాళ్ళు చాలా బాగా చేశారండి. ప్రతి స్టేజ్ కూడా ఎప్పటికప్పుడు వెంట వెంటనే జానపద పాటలతోటి అక్కడికి వచ్చిన వాళ్ళని అందరినీ అలరిస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. మనకి road side only N T R park ఉంది కదా, అటు సైడ్ అనేది కొన్ని డేరాలు వేశారు కదా. అవి ఏంటంటే మనకి కొన్ని ఐటమ్స్, డ్రెస్సెస్, బ్యాగ్స్, ఎవరికి ఏం కావాలి అవి అన్నట్టు అక్కడ అరేంజ్మెంట్స్ కూడా అలానే చేశారండి. వాటర్ కానీ ఫుడ్ కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో కాదండి, మనం కొనుక్కోవాలి. అక్కడ ప్రతి దానికి కూడా ఒక నెంబరింగ్ అని పెట్టారు, ఏ నెంబరింగ్లో ఏ ఐటమ్ ఉందని చెప్పేసి. వాటర్ ప్యాకెట్స్ అయితే ఫ్రీనేనండి. సచివాలయం చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ అందులోకి వెళ్ళాలంటేనే ఒక్కసారైనా వెళ్ళాలి అనిపిస్తుంది, కానీ వెళ్ళే ఛాన్స్ కొంతమందికే ఉంటుంది కదా. మీరు కూడా నాలాగే అనుకుంటారా, ఒక్కసారైనా సచివాలయం లోపలికి వెళ్ళాలి అని చెప్పేసి? అలా అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, ఎక్కడ చూసినా మనకి ఇలా జానపద నృత్యాలు అనేది వేసేవాళ్ళు వేసేస్తున్నారు. సచివాలయంతో పాటు మనకి అక్కడి నుంచి చూస్తే బిర్లా మందిర్ కూడా కనిపిస్తుంది. చూడండి, అమరవీరుల స్తూపం, నెక్స్ట్ ట్యాంక్ బండ్ పైన లైటింగ్స్ సాటర్డే సండే కూడా వేస్తారండి. కావాలి అంటే మీరు వెళ్ళి చూడొచ్చు. లొకేషన్ని వీడియో తీయటమే కాదు, మనల్ని మనం కూడా వీడియో తీపిచ్చుకోవాలి కదా మరి. సో నేను కూడా ఒక వీడియో అనేది తీపిచ్చుకున్నాను. మేమైతే ఇంకా అక్కడి నుంచి ఫస్ట్ వేసిన స్టేజ్ దగ్గరికి అయితే వచ్చి చూస్తున్నాము. అక్కడైతే జానపద పాటలు పాడుతూ డ్యాన్సులు వేస్తూ చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. ఇంకా సీఎం గారు వస్తారు అనేసి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు. మేబీ అక్కడికి రాడు కావచ్చు అనుకున్నాము. ఎందుకంటే అక్కడ లాస్ట్లో ప్రసాద్ థియేటర్ దగ్గర పెద్ద స్టేజ్ వేశారు కదా, అక్కడికే డైరెక్ట్ వెళ్తారు అని చెప్పేసి అనుకుంటున్నారు అంతే. బట్ వాళ్ళు ఏంటంటే బయటికి సీఎం గారు ఇక్కడ ముందు వస్తారు అనేది అయితే ముందే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వరు కదా. మన ముఖ్యమంత్రి గారు అయితే వచ్చారండి, స్టేజ్ మీదకి అయితే వచ్చేసారు. పబ్లిక్ చూడండి ఎలా అందరూ ఒక్కసారి ముఖ్యమంత్రి గారిని చూడటానికి ఎంత హడావిడి అయిపోయారో. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఫోన్లో వీడియోలు ఫోటోలు తీస్తూనే ఉన్నారు.
అసలు అక్కడికి వస్తారు అని అయితే అనుకోలేదు. చాలా సింపుల్గా ఉన్నారండి ముఖ్యమంత్రి గారు అయితే. అందరికీ సెల్ఫీలు ఇస్తూ చాలా మంచిగా అనిపించింది. ఇంకా సెక్యూరిటీ తెలుసు కదా, ఫుల్ టైట్. తన దగ్గరికి వెళ్ళనీకైతే ఎవరికి ఛాన్స్ అయితే ఇవ్వలేదు. అక్కడ మనకి డ్యాన్స్ చేసిన వాళ్ళతోటి ఫొటోస్, వీడియోస్ అనేవి దిగి వెళ్ళారు. మేము అక్కడికి వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని చూసినందుకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయామండి. అక్కడ ఎక్కువసేపు ఉండలేదు, కొంచెం సేపే ఉన్నారు. అక్కడి నుంచి వెంటనే మిగతా స్టేజెస్ ఉన్నాయి కదా, అక్కడికైతే నడుచుకుంటూ వెళ్ళారు. చూడండి, పబ్లిక్ అయితే వెంట వెంటనే సీఎం గారి వెనక ఎలా పరిగెత్తుతున్నారు. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు. ఇంకా ఇవైతే మనకి ఇలా రోడ్ సైడ్ వేసేసి అందులో ప్రతి ఐటెం అనేది పెట్టారండి. మెహందీ వేయటం, కలర్స్ నింపటం. పైన కనిపిస్తున్నాయి కదా, అవి డ్రోన్లు అండి. చాలా డ్రోన్లు అనేవి పైన తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇలా లైటింగ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మనకి నెక్లెస్ రోడ్ వరకు అలానే లైటింగ్ ఉంది. లైటింగ్తో చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీకు కూడా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.